స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. సరి అయిన నడిపింపు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, మనము ఏదైనా కార్యమును జరిగిస్తూ ఉన్న సందర్భంలో ప్రతిరోజు కూడా ఎన్నో ఎన్నో పనులను, కార్యములను జరిగించడానికి మనము ముందుకు సాగుతాము. ఇలాంటి తరుణంలో ఏదైనా కార్యమును సరైన రీతిగా జరిగించడానికి కానివ్వండి, ప్రతి గంట ప్రతి నిమిషము మన జీవితాలకి సంబంధించి, ఇతరులకు సంబంధించి, కుటుంబము, సమాజము, సంఘములకు సంబంధించి ఎన్నో నిర్ణయములను కూడా జరిగించేటటువంటి వారంగా ఉంటాం. ఒక పని చేయాలన్నా ఏదైనా నిర్ణయము తీసుకోవాలన్నా అది సరి అయిన నిర్ణయము, ప్రయోజనకరమైన నిర్ణయము, దేవుని ఆలోచనను ఎరిగి ఉన్నటువంటి నిర్ణయము తీసుకోవాలన్నా కూడా మనకు బోధించేటటువంటి వారు కావాలి, సరైన ఆలోచనను అందించేటటువంటి వారు కావాలి. విషయ పరిజ్ఞానం అవసరమైనప్పుడు, సహాయం అవసరమైనప్పుడు, మంచి చెడులను గూర్చిన అవగాహన మనము పొందుకోవలసి ఉండినప్పుడు మనలను సరి అయిన రీతిగా నడిపించేటటువంటి వారు ఉండాలి. అన్ని విషయాలు మనకు అర్థమవుతావని కాదండి, అన్ని విషయాలలో మనకు పరిజ్ఞానం ఉందని కాదండి. మనకంటే అనుభవం కలిగినటువంటి వారు, మనకంటే విషయ పరిజ్ఞానము, శక్తి సామర్థ్యములు కలిగినటువంటి వారు మనకు ఆలోచన చెప్పి సరి అయిన గైడెన్స్ ఇస్తే సరి అయినటువంటి నిర్ణయములను, ఆలోచనలను మనము జరిగించేటటువంటి వారంగా ఉంటాం. ఈ రీతిగా మంచి గైడెన్స్ మనకు దొరికినప్పుడు శ్రేష్టమైనటువంటి నిర్ణయములను, ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని మనము కలిగి ఉండి అందరికీ ఉపయోగకరమైన జీవితాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. ఈ కోణంలో స్నేహితులారా, మరి ఎవరు మనకు సరి అయినటువంటి గైడెన్స్ కానీ, ఎవరు మనకు సరి అయినటువంటి నడిపింపు కానీ అందించేటటువంటి వారు అనే ప్రశ్న తలెత్తినప్పుడు స్నేహితులారా, మన జీవితంలో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనుషులకి అన్ని విషయాలు అర్థమవుతావని కాదండి. మనుషుల జ్ఞానం కానీ, మనుషుల యొక్క బలం కానీ, మనుషుల యొక్క శక్తి సామర్థ్యములు, అధికారం కానీ పరిమితం కలిగినటువంటివి. ఒక పరిధి వరకే మనిషి ఆలోచించగలడేమో, ఒక పరిధి వరకే మనకు సహాయము చేయగలడేమో. ఆ పరిధి దాటితే మనిషి యొక్క సహాయము, జ్ఞానము మన విషయాలలో అది పనికి రాకుండా పోతూ ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క సామర్థ్యము, దేవుని యొక్క జ్ఞానము ఉన్నతమైనటువంటిది. దేవుడికి అర్థం కాని విషయం కానీ, దేవుడికి తెలియనటువంటి విషయం కానీ, దేవునికి అసాధ్యమైనటువంటి విషయం కానీ, దేవుడు గమనించినటువంటి విషయం కానీ ఈ లోకంలో కానీ మన జీవితాలలో కానీ ఏది లేదండి. ఇలాంటి తరుణంలో మనుషుల యొక్క నడిపింపు కంటే, మనుషుల యొక్క గైడెన్స్ కంటే దేవుని నడిపింపు, దేవుని యొక్క గైడెన్స్ అనేది మన జీవితంలో సరి అయినటువంటిదిగా, ప్రయోజనకరమైనటువంటిదిగా ఉండగలదు అని తెలియజేయడానికి సంతోషిస్తూ ఉన్నాను. అందుకే ఈ కీర్తనకారుడు మరి కీర్తనలు 32:8 వచనం నందు, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. చూడండి స్నేహితులారా, దేవుడు తన యొక్క గైడెన్స్ మనకు ఇవ్వడానికి, దేవుడు తన యొక్క నడిపింపును మనకు ఇవ్వడానికి అందుబాటులో ఉన్నటువంటి దేవుడు, మనలను ఆహ్వానించుచున్నటువంటి దేవుడు. దేవా, ఈ కార్యంలో నేను ముందుకు సాగుతూ ఉన్నాను, దేవా ఈ నిర్ణయం తీసుకోవాలని నేను ఆలోచించుచు ఉన్నాను, దేవా ఈ విషయంలో సరి అయినటువంటి పరిజ్ఞానము, అవగాహన నాకు అవసరమై ఉన్నవి అని ఏ ఏ విషయాలను గురించి మనము తలపోస్తూ ఉన్నామో, ఏ ఏ విషయాల విషయంలో దేవుని మీద ఆధారపడుతూ ఉన్నామో ఆయన సరి అయినటువంటి నడిపింపు, తగినటువంటి నడిపింపు, మనకు ప్రయోజనకరమైనటువంటి నడిపింపు ఆయన అనుగ్రహించగలిగినటువంటి దేవుడు. స్నేహితులారా, దేవుని యొక్క నడిపింపు అనేది ఎల్లకాలము మనకు అందుబాటులో ఉండినట్లు మనము గమనించగలుగుతాం. చూడండి, దేవుని వాక్యము మనల్ని గైడ్ చేయడానికి, సరిచేయడానికి, ఏది ప్రయోజనకరమైనదో తెలియజేయడానికి దేవుని వాక్యము ఎల్లప్పుడూ మనకు అందుబాటులో ఉండినట్లు మనము గమనించగలుగుతాం. అదే రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు, దేవా ఈ విషయంలో మీ సహాయం అవసరమై ఉండినది, ఈ విషయంలో నీ నడిపింపు అవసరమై ఉండినది అని మనము వేడుకున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనలను నడిపించడానికి సిద్ధంగా ఉండినాడు. కనుక కొన్ని కొన్ని పర్యాయాలు మన సొంత జ్ఞానాన్ని నమ్ముకొని లేక ఇతరుల యొక్క జ్ఞానాన్ని నమ్ముకొని జీవితంలో నష్టపోయినటువంటి సందర్భాలు, జీవితంలో కష్టాల పాలైనటువంటి సందర్భాలు ఎన్నో ఉండవచ్చు. కావున సరి అయిన నడిపింపు జీవితంలో దేవుడు ఇచ్చినంతగా, దేవుడు నడిపించినంతగా ఎవ్వరూ ఇవ్వలేరు అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మా జీవితంలో ఎన్నో ఆలోచనలను, నిర్ణయములను జరిగిస్తూ ఉన్న వేళ మా జీవితంలో అర్థవంతమైనటువంటి జీవితాలుగా, ఈ సమాజానికి, కుటుంబాలకి ప్రయోజనకరమైన జీవితాలుగా ఉండుటకు మమ్మల్ని సరి అయిన రీతిగా నడిపించేటటువంటి దేవుడవు మీరని, మమ్మల్ని సరి అయిన రీతిగా గైడ్ చేసేటటువంటి దేవుడవు మీరని మిమ్మను ఆశ్రయిస్తూ ఉన్నాం. అయా, ఈ దినము రానున్న దినాలన్నీ కూడా ప్రభువా మా జీవితాలలో మీ నడిపింపు అనుగ్రహించవలసినదిగా వేడుకొనుచున్నాం. మాకు ఆలోచన చెప్పండి అయ్యా, మాకు బోధించండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవ, మీ యొక్క ఆధీనంలోనికి, స్వాధీనంలోనికి మమ్మల్ని తీసుకొనమని మనవి చేస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను, కుటుంబములను మీ కృపలో జ్ఞాపకం చేసుకునండి. వారి అక్కరలను తీర్చండి. ఈ దినపు దీవెనలతో వారిని దర్శించుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.